You are my life saver madam. <laughs> Thank you, thank you, thank you so much.
So much happy హ్మ్.
అయితే మాది ఒక ల్యాండ్ ఉండే, రిజిస్ట్రేషన్ అనుకున్న దానికంటే డబల్ రిజిస్ట్రేషన్ అయ్యింది. అది నేను డైలీ పడుకునేటప్పుడు నాకు కొంచెం యూట్రస్ లో ప్రాబ్లం ఉండే, అది ఆ మెడిటేషన్ ఇన్న నుంచి చాలా క్లియర్ క్లియర్ అయిపోయింది.
ఓకే అండి.
ఆ ప్రాబ్లం కూడా అయిపోయింది madam.
Amazing. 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 Very nice. మరంతే మనం ఏం చెప్పినా వింటాయి మన బాడీ పార్ట్స్.
తర్వాత మేడం, నిన్న చేసే మెడిటేషన్‌లో అయితే నాకు హార్ట్‌లో ఈ చిన్న నొప్పిలాగా ఉండేది మేడం. ఒక రెండు సంవత్సరాలు అయింది. కానీ ఆ నొప్పి టక్కున నాకు విడిపోయినట్లుగా అయింది మేడం. అంటే అక్కడ లేదు.
Very nice. The scorpion, white scorpion.
అక్కడ
ఆ! దాని గురించి ఎవరిని అడగలే. ఎలా ఉందో నిన్న. Thank you very much చెప్పినందుకు. నాకు
అది ఆహ్, ఎలా అనిపించిందంటే.
Yes.
I'm sorry, please please forgive me. Thank you. I love you madam.
Yes sir.
నేను ఇంతకుముందు క్లాసెస్‌లో ఉన్నాను మేడం. మాట్లాడాను మీతోని.
Okay.
నేను చక్రాస్ క్లాస్‌లో గూడా ఉన్నాను. నేను నిన్న చక్రాస్ క్లాస్‌లో చేశాను. ఇక్కడ యూఎస్‌లో ఉంటాను madam.
Oh!
Excellent meditation madam. నాకు యాక్చువల్‌గా ఆహ్, స్పెషల్ కిడ్ ఉన్నాడు. మీతో మాట్లాడాను ఇంతకుముందు.
ఆ! I know. ఆ!
ఆహ్, అయితే అసలు హ్మ్, చాలా అంటే చాలా కనెక్ట్ అయ్యాను మెడిటేషన్‌లో. నిన్న నైట్ అసలు ఎంత లైట్‌గా అంటే అసలు నా బాడీ అసలు నేనేనా అనిపించింది. అసలు ఈజీగా నా బాబుని ఇట్లా ఈజీగా చేసుకోవచ్చని నాకు అంత కాన్ఫిడెంట్ వచ్చింది మేడం.
అంతే మనం
కంప్లీట్ చేంజ్ వచ్చిందసలు.
ఎక్సలెంట్. ఎక్సలెంట్ తల్లి. ఎక్సలెంట్. అంతే. అదే కాన్ఫిడెన్స్‌తో ఉండండి. మనం తెచ్చుకున్న డేటాను క్లీన్ చేసేస్తే ముందు తరాలు క్రియేట్ చేసుకుంటే అలా మారిపోతాయి. మన ఎనర్జైజ్ చేసుకుంటే చాలు అంతే. అద్భుతం. మనం క్రియేటర్స్ అంతే.
హ్మ్.
Lovely.
You are my life saver madam. <laughs> Thank you, thank you, thank you so much.
So much happy
Thank you so much.
So much. Amazing. Yes Jhansi గారు. ఓకే. లావణ్య గారు మాట్లాడతారు. యెస్ అండి లావణ్య గారు మాట్లాడండి. I am sorry please forgive me. Thank you. I love you. ఎలా అనిపించింది? మీరు అన్‌మ్యూట్ చేసుకుంటారా? మంచి చీరలో ఉన్నారు బ్యూటిఫుల్‌గా. మీ బర్త్‌డేనా ఇవాళ?
లేదు madam.
I am sorry please forgive me. Thank you. I love you. Yes చెప్పండి.
I'm sorry, please forgive me, thank you, I love you madam.
హుహు.
నాకు చాలా బాగా అనిపించింది మేడం మెడిటేషన్. ఇంకా నేను కొన్ని రిజల్ట్స్ చెప్పాలి మేడం, దానికోసం.
హ్మ్. ప్లీజ్ చెప్పేసేయండి. పనిలో పని చెప్పేసేయండి.
అయితే నేను క్లాస్ లో జాయిన్ కాకముందు మీ వీడియోస్ చూశాను,
ఆహా! Very nice.
చేసి కొన్ని మెయింటెనెన్స్ చేశాను.
హ్మ్.
అయితే మాది ఒక ల్యాండ్ ఉండే, రిజిస్ట్రేషన్ అనుకున్న దానికంటే డబల్ రిజిస్ట్రేషన్ అయ్యింది.
అమేజింగ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను వూంబ్ మెడిటేషన్ పెట్టారు కదా మేడం మీరు యూట్యూబ్ లో.
Womb meditation. Yes yes తల్లి.
ఆ, యా. అది నేను డైలీ పడుకునేటప్పుడు విన్నా, నాకు కొంచెం యూట్రస్ లో ప్రాబ్లం ఉండే, అది ఆ మెడిటేషన్ విన్న నుంచి చాలా క్లియర్ క్లియర్ అయిపోయింది.
ఓకే అండి.
ఆ ప్రాబ్లం కూడా ఆ, అయిపోయింది madam.
Amazing, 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 amazing. Very nice. మరి అంతే, మనం ఏం చెప్పినా వింటాయి మన బాడీ పార్ట్స్.
ఈ క్లాసెస్ క్లాస్ లో జాయిన్ అప్పటి నుంచి కూడా కొంచెం పాజిటివ్ రిజల్ట్ గానే అనిపిస్తుంది అన్ని.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్. కొంచెం ఏంటండి, మనమే ఎనర్జీ. మనలో ఏ ఎనర్జీ ఉంటే అదే చూస్తాం.
అదే.
అదైతే ఎప్పటికీ మర్చిపోద్దు. మన ఎనర్జీని ఎంత.
కానీ ఆ మెడిటేషన్ మాత్రం చాలా రిలాక్స్ అంటే చాలా రిలాక్స్ అయింది మేడం. బూంబు మెడిటేషన్ మీరు YouTube లో పెట్టింది, ఈ Meditations కూడా చాలా రిలాక్స్ గా అయ్యాయి.
I know. Correct. Thank you తల్లి. Thank you very much Lavanya గారు. అండ్ ఈరోజు మెడిటేషన్తో మీకు చాలా రిజల్ట్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. అమేజింగ్. ఇదే ఫోర్స్తో ఉండండి. ఎస్ ఝాన్సీ గారు, బ్యూటిఫుల్ ఝాన్సీ గారు. ఎస్ చెప్పేసేయండి, ఏ- ఏం ఏం చెప్తారు మాకు? Yes, I'm sorry please.
Ma'am నేను డైలీ ఏదో డ్రెస్‌లో ఆహ్, తలకి నూనె పెట్టుకొని ఉంటుండే. <smacks lips> నేను శారీ కట్టుకొని నీట్‌గున్న రోజే మేడంతో మాట్లాడాలి.
ఎంత బాగున్నారు చూడండి, ఎంత బాగున్నారు, బ్యూటిఫుల్ గా. ఆ కలర్ సారీ నాకు చాలా ఇష్టం.
<chuckles> Ma'am I am sorry please forgive me. Thank you. I love you ma'am. Actually father లేడు. ఆహ్, రెండు మంత్స్‌కే స మా డ్యాడీ లేరు. ఈరోజు మెడిటేషన్‌లో మీరు పిక్చర్ పెట్టారు గదా! రియల్‌గా అసలు నేను చిన్నగుంటే మా ఫాదర్ నన్ను అట్లా ఎత్తుకునే ఎత్తుకునేవాడేమో అది ఇది అని చాలా ఫీల్ అయినా ma'am. Thank you. Thank you so much. Thank you so much.
Love you తల్లి, లవ్ you.
మెడిటేషన్‌లో అయితే నా యాన్సిస్టర్ నాకసలు మా డ్యాడీ లేనందుకు అటు సైడ్ నాకు ఐడియా గూడా లేదు. బట్ ఈరోజు వాళ్ళందరూ ఉన్నారు. నేను కనెక్ట్ అవ్వాలనేసి మీ నుంచి నాకొచ్చిందేమో అదైతే హ్యాట్స్ ఆఫ్ మేడం అంతే. Thank you so much.
వెనక వాళ్ళందరూ నన్ను నన్ను కళ్ళ నీళ్ళు వస్తున్నాయి నాకు.
ఈరోజు నేను మీరు నమ్ముతారో లేదో మ్యామ్ నేను ఫ్రైడే మాట్లాడాలి. నేను ఫ్రైడే అంతే. ఈరోజు అసలు ఇట్లా మాట్లాడతాను నేను అనుకోలే. బట్ మాట్లాడతా అంతే.
ఇలాగ వచ్చి మరి ఎందుకు మాట్లాడరు?
<chuckles> ఓకే.
అమేజింగ్ తల్లి.
Thank you madam.
Love you so love you so much.
Thank you so much.
We are the energy అంతే. అమేజింగ్, అమేజింగ్. ఎవరైనా ఇంకెవరైనా షేర్ చేసుకోవాలండి ఏదైనా?
Sorry please forgive me. Thank you. I love you madam.
So much. మీరు క్లాస్‌లోంచి మాట్లాడుతున్నారు.
ఆహ్, అమ్మ విషయం చెప్పినప్పుడు అమ్మకి అమ్మకి ఎక్కువగా నేను ప్రేమిస్తాను మేడం.
ఆ, చెప్పండి. ఆ.
కానీ నాన్న విషయం చెప్పినప్పుడు ఎందుకో చెప్ హ్మ్, తెలియట్లేదు మేడం. చాలా ఏడుపొచ్చేసింది.
అందరికీ అలాగే వచ్చింది. ఇప్పుడు నాకు కూడా అలాగే వచ్చింది. ఇక్కడ నైంటీ పర్సెంట్ వాళ్ళకి అదే వస్తుంది. I don't know, ఎందుకంటే majority of the body, physical body తయారయ్యేది మొత్తం నాన్నే. అసలు మన గొంతు నాన్న, మన సోలార్ ప్లెక్సెస్ నాన్న, మన డైజెషన్ నాన్న, నాన్న నుంచి వస్తుంది ఆ సోలార్ ప్లెక్సెస్ చక్ర. అమ్మ నుంచి వచ్చేది womb feelings. But I don't know ఎందుకో చాలా మంది కనెక్ట్ అవుతున్నాం, ఏడుపు వస్తుంది. Thank you తల్లి చెప్పినందుకు.
తర్వాత తర్వాత మేడం, నిన్న చేసే మెడిటేషన్లో అయితే నాకు హార్ట్ లో చిన్న నొప్పిలాగా ఉండేది మేడం, ఒక రెండు సంవత్సరాలు అయింది.
చెప్పమ్మా.
కానీ ఆ నొప్పి టక్కున నాకు విడిపోయినట్లుగా అయింది మేడం.
Very nice.
లేదు అక్కడ
The scorpion, white scorpion. ఆ దాని గురించి ఎవరిని అడగలే ఎలా ఉందో నిన్న. Thank you very much చెప్పినందుకు. నాకు
అది ఎలా అనిపించిందంటే ఆ తేలు వచ్చి అక్కడ కుడితే ఎలాగా అనిపిస్తుందో అలా అనిపించింది మేడం టక్కున.
అంతే అంతే. బాగుందా? నచ్చిందా?
అదొకటి అనిపించింది. నైట్ పడుకున్నప్పుడైతే ఆ ఏనుగులు ఏనుగులు ఫోటో తోటి లక్ష్మీదేవి ఆ ఫోటోలు పదకొండు ఫోటోలు కనిపించినాయి మేడం.
ఎక్సలెంట్, వెరీ గుడ్.
పదకొండు ఫోటోలు కనిపించినాయి. అలాగే ఆ డబ్బు మూటలు మేడం, చాలా చాలా డబ్బు మూటలు మేడం.
ఆహా.
అది మన ఇండియన్ డబ్బు కాదు, బయట దేశంవి.
ఆ.
అలాగా బ్యాగులు బ్యాగులు మేడం కనిపిస్తున్నాయి.
ఇప్పుడు మీకు కళ అంటే ఏంటంటే, కళ అంటే నిజం అన్నమాట. కళలో జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. మన సోల్ అక్కడక్కడ అన్ని తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ తిరిగిందో సోల్ రాత్రంతా, ఎక్కడ ఫోకస్ చేశారో మీరు పొద్దునుంచి, అదే కలలో కనిపిస్తుంది. దాని ప్రాసెస్ జరుగుతుంది, అన్కాన్షియస్ స్టేట్లో ప్రాసెస్ జరుగుతుంది. ఒకసారి మనకి ఏదో కనిపించినట్టు ఉంటుంది, అర్థం కాదు అసలు ఏంటో, మీనింగ్ కూడా ఉండదు. ఎందుకంటే లెఫ్ట్ బ్రెయిన్ లేదు కదా అక్కడ, నిద్రపోతుంది, కాన్షియస్నెస్ లేదు, నీకేం తెలియదు. బట్ అది అన్కాన్షియస్ స్టేట్లో నువ్వు ఉన్నప్పుడు పిక్చర్స్ కనిపించినా, నీకు ఏమైనా గుర్తున్నా, కల గుర్తున్నా, సబ్ కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అయితేనే నీకు కల కనిపిస్తుంది, గుర్తుంటుంది. లేకపోతే పొద్దున్నే లేచి
అందులో మా అన్నయ్యలు అందరూ కనిపించడం చాలా బాగా అనిపించింది madam.
Love you so much, love you, love you, love you. Yes, ఎవరైతే రిజిస్టర్ ఏమైనా కొత్తగా చేసుకోవాలనుకుంటే ఇవాళే చేసుకోండి, ఎందుకంటే రేపు రేపు జూమ్ క్లాస్లో ఏం చేయాలో చెప్తాను. Okay, love you so much. See you on Monday. Love you, love you Nandini. Thank you తల్లి.